మీ నియోజకవర్గం అనగానే రాష్ట్ర వ్యాప్తంగా వినబడే పేరు వల్లభనేని వంశీ. ఆయన పార్టీ మారేటప్పుడు, అధికార వైసీపీలోకి వెళుతున్నప్పుడు మీరందరూ కూడా బలంగా పనిచేసి గెలిపించారు కాబట్టి ఒక ఎమ్మెల్యేగా ఆయన ఏమైనా సరే మీతో సమావేశం నిర్వహించారా?
ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ఈ gannavaram వైపున చూసే పరిస్థితిని తీసుకొచ్చినందుకు వంశీ గారిని మేము అందరం కూడా తల ఉంచుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఈ వ్యక్తినైనా మేము గెలిపించింది, ఈ వ్యక్తి ఎట్లాగైనా వ్యవహరించేది.
సో gannavaram పార్టీ ఆఫీస్ పైన జరిగిన దాడి ఘటన కావాలనే చేసుకున్నారు అని చెప్పేసి వాళ్ళు అంటాం.
ఒక రౌడీ మొక్కల్లాగా, ఒక సంఘ విద్రోహుల్లాగా చాలామంది వైఎస్ఆర్సిపి వంశీ గారి అనుచరులు, వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, నాయకులు ఆఫీసును తగలబెడతమే కాకుండా మా మీద, మా కార్యకర్తల మీద, మా నాయకుల మీద దాడులు చేసుకుంటా వచ్చారు. అది ప్రత్యక్ష సాక్షిని నేనే. ఆ దరిమిలా అది అవుతా ఉండగానే పట్టాభి గారిని వాళ్ళు ఎంబడిస్తాం, వాళ్ళే చేసి వాళ్ళే మా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాం, అటెంప్ట్ మర్డర్ కేసు పెడతాం.
ఎన్నికల్లో ఎంత మెజార్టీతో వెంకట్రావు గారిని గెలిపిస్తారు?
మనం తినబోతూ రుసులెందుకు, మా యొక్క సత్తా ఏంటో, పార్టీ యొక్క సత్తా, బాబు గారి యొక్క ఆధ్వర్యంలో మేము పనిచేసి మా ఇదిని మేము నిలబెట్టుకుని.
హాయ్ వ్యూవర్స్, నమస్తే, welcome to aadhan. నేను మీ ప్రసాద్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో one of the hot seat అయినటువంటి gannavaram అసెంబ్లీ నియోజకవర్గం. సో ఇటువంటి నియోజకవర్గంలో రాబోయే ఎన్నికల్లో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనే అంశాలని చర్చిద్దామని చెప్పేసి ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రసాదంపాడు అనే గ్రామానికి వచ్చాను. సో తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్న వ్యక్తి గూడవల్లి నరసింహారావు గారు అని చెప్పేసి ఆయన ఇప్పుడుగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. సో అదే క్రమంలో ఆయన పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ ఒక కార్యకర్త స్థాయి నుంచి అధికార ప్రతినిధి వరకు కూడా అన్నీ తానే అని చెప్పేసి ఈ నియోజకవర్గంలో నడిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ ప్రసాదంపాడు గ్రామానికి వైస్ ప్రెసిడెంట్ కూడాను. సో ఆయనతో మనం మాట్లాడి అసలు ఈ నియోజకవర్గ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. నమస్కారం నరసింహారావు గారు.
నమస్తే అండి, బాగున్నా సార్.
సార్, బాగున్నారా? సో ఎన్నికలకి ఎక్కువ సమయం లేదు, దగ్గర పడుతుంది.
అవును,
సో మీ నియోజకవర్గంలో టీడీపీ ఏ విధంగా ప్రచారం చేస్తూ ఉంది?
మా నియోజకవర్గంలో ఒక ప్లాన్గా ప్రజలే అందరి దగ్గరికి, ఓటర్ల దగ్గరికి కింద లెవెల్ వరకు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన కార్యక్రమాలన్నింటినీ కూడా తీసుకెళుతూ ఈ ప్రభుత్వం చేసే తప్పుదనాలు, ప్రజల మీద పడే భారాలు ఇవన్నిటిని కూడా మా యార్లగడ్డ వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళేటట్టు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
మీ నియోజకవర్గం అనగానే రాష్ట్ర వ్యాప్తంగా వినబడే పేరు వల్లభనేని వంశీ. ఈ వల్లభనేని వంశీతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన మీ పార్టీ తరపునే బీ ఫార్మ్ కూడా తీసుకున్నారు, పోటీ చేసి గెలుపొందారు. సో ఆ క్రమంలో మీరు ఏ విధంగా సపోర్ట్ చేశారు? అసలు మీ మధ్య సాన్నిహిత్యం ఎలా ఉండేది?
మాకు మా నియోజకవర్గం మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, ఒక పార్టీకి అభ్యర్థిగా ఉండే ఆయనకి నాకు పార్టీలో ఒక కార్యకర్తగా ఉండే రిలేషను ఉండేది. మేము నాయకులు అయినా కూడా ఒక కార్యకర్త కంటే ఇంకా కార్యకర్త ఏ పార్టీకైనా కార్యకర్త ఇది నాయకులు తర్వాత నా వరకు అయితే దానిలో మెయిన్ ఆ రకంగానే మేము పా ప్రతి పని కూడా పార్టీ ఇచ్చిన ఏ పిలుపిస్తే ఆ పిలుపుకి ప్రజల్లోకి తీసుకెళ్తాం.
కార్యకర్తలే బలం.
కానీ పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు ఏటిని కూడా మేము తూచా తప్పకుండా చేసుకుని వెళ్తాం. మా పార్టీని అదే బలోపేతం చేస్తూ ఉంటాం. గతంలో కూడా ఆయన నుంచున్నప్పుడు కూడా మా ఊళ్ళో కానీ మా చుట్టుపక్కల ఈ సిటీ యొక్క కల్చర్తో అపార్ట్మెంట్లు ఇవి వస్తాం, గ్రూప్ హౌస్లు వస్తాం. దానిలో కూడా మేము ప్రతి ప్రతి గుమ్మానికి అపార్ట్మెంట్లు ఇవన్నిటికి కూడా ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి మన వంశీ గారు ఉన్నప్పుడు కూడా ఆయన్ని గెలిపిస్తానికి హర్నిచలు కష్టపడి ఆయనకి మరీ మరి మా ప్రసాదం పళ్ళు మొన్న కూడా ఈ నియోజకవర్గంలోనే రెండుసార్లు కూడా రెండు వేల పద్నాలుగు అవనండి, పంతొమ్మిది అవనండి, ప్రసాదంపాడు గ్రామంలో రెండు వేల పద్నాలుగులో ఇరవై ఆరు వందల చిల్లరు, మొన్న రెండు వేల అరవై ఓట్లు రెండు వేల పంతొమ్మిదిలో కూడా మెజార్టీ వచ్చేటట్టు మేమందరం కూడా నాతో పాటు మా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరం కష్టపడి మంచి మెజార్టీని ఇవ్వగలిగాం. దాంతో మొన్న బాగా టైట్గా మేము గెలిచిన పరిస్థితి, దాంట్లో ఎనిమిది వందల ఓట్ల లోపుతో మేము గెలిచాం. ఆ ఇది మా ప్రసాదం పాడే ఆ గెలుపుకి మూల కారణం. ఎందుకంటే రెండు వేల అరవై ఓట్లు మా ఊళ్ళోనే కాబట్టి.
ఓకే.
ఇలాంటి ఇదిలో ఆయనతో మేము ఏ రోజున కూడా పార్టీ పరంగా మేము చేయాల్సింది మేము చేసాం. మా వరకు మేము మా పాత్ర అంతవరకు ఉండేది.
సో అయితే ఈ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో మీ గ్రామంలోనే రెండు వేల అరవై ఓట్లు అన్నారు కదా. సో ఆ సమయంలో యార్లగడ్డ వెంకట్రావు గారు ప్రస్తుతం ఇప్పుడు మీ నాయకుడిగా ఉన్నారు కదా, ఇదే యార్లగడ్డ వెంకట్రావు గారు అప్పుడు వైసీపీలో ఉన్నారు. సో అప్పుడు ప్రచారంలో భాగంగా యార్లగడ్డ వెంకట్రావు గారిని కానీ లేదా వైసీపీ వాళ్ళని ఉద్దేశించి కానీ ఏ రకమైన మాటలు మాట్లాడారు?
మేము ఏ రోజున కూడా వ్యక్తిగతంగా ఏ రోజున మాట్లాడలా. మా చంద్రబాబు గారి విజన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ విజన్ని మేము హైలైట్ చేసి ఆయన వస్తే ఈ రాష్ట్రానికి దశ దిశ బాగుంటుంది కాబట్టి అందరి భవిష్యత్తు బాగుంటుంది అనే దాంతో మేము ఆ రకంగా బాబు గారిని యొక్క ఆయన విజన్ని తీసుకెళ్ళి ప్రజల్ని ఓట్లు అడుగుతాం. ఆ ఓట్లు వాళ్ళందరూ కూడా ఏ రకంగా వాళ్ళు చేయాలో ఓటర్లు కూడా మంచి తీర్పు ఇచ్చారు మా ఊళ్ళో అయితే. దానిగానే మేము చేసాం.
సో వల్లభనేని వంశీ గారు ఆయన పార్టీ మారేటప్పుడు అధికార వైసీపీలోకి వెళుతున్నప్పుడు మీరందరూ కూడా బలంగా పనిచేసి గెలిపించారు కాబట్టి ఒక ఎమ్మెల్యేగా ఆయన ఏమైనా సరే మీతో సమావేశం నిర్వహించారా? పార్టీ మారదాం అనుకుంటున్నాను, మరి మీ అందరూ కూడా మద్దతు తెలపాలి అని చెప్పేసి అట్లాంటిది ఏమైనా చర్చలు జరిపారా?
ఆయన పార్టీలో కొందరు ముఖ్యమైన వాళ్ళని సమావేశం ఏర్పాటు చేస్తాం. మనం మనకున్న పరిస్థితి ఇట్లా ఉంది కాబట్టి మనం ఏం చేద్దాం అనే ఒక చర్చగా మాట్లాడుకుంటానికి పిలుస్తాం. ఆయన పిలిచినప్పుడు చాలామంది కూడా తెలుగుదేశంలో కానీ ఆయనతో పాటు ఉన్న అనుచరులు కొందరు వారు తీసుకున్న నిర్ణయం ఏది ఉన్నా కూడా నడుస్తామనేది ఇస్తాం. కానీ ఆ రోజునే ఆయన నిర్ణయం మాకు స్ట్రాంగ్గా నేను మారుతున్నాను అనేది కాదు, కానీ ఎట్లా ఉంటుంది ఏంటి పరిస్థితి ఇది అనే దాని మీద మాట్లాడటమే జరిగింది. ఆ రోజునే దాన్ని సరైన నిర్ణయం కాదు, మనం పార్టీలో ఇవాళ ఎలాంటి పరిస్థితుల్లో కూడా మనం గెలిచామంటే చాలా ఒక గొప్ప విషయం. ఆ దానిలో మనం మారాల్సిన అవసరం లేదు. కాబట్టి మనందరం కూడా తెలుగుదేశంలోనే ఉందాం. ఇప్పుడు వాళ్ళకి అవకాశం ఇచ్చారు, ఈ అవకాశాన్ని వాళ్ళ దాన్ని వినియోగించుకోండి. ఇక్కడ తప్పులు ఏమైనా జరుగుతూ ఉంటే దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి మళ్ళీ మన పార్టీని అధికారంలోకి వచ్చే వరకు మనం కష్టపడదాం, మన పార్టీలోనే మన అందరం కలిసి పని కలిసిమెలిసి పనిచేద్దామని మా అభిప్రాయాన్ని నిర్మోహాటంగా ఆయన ముందు తెలియజేయడం జరిగింది.
దానికి ఆయన ఏమైనా స్పందించారండి?
ఆయన ఏం మాట్లాడలేదు. ఆయన మనం ఆలోచిద్దాం అనే దాంతో అన్నారు. తర్వాత మాకు తెలియదు, ఆ టీవీల్లో వాటిలో చూస్తున్న దాంట్లో మేము కూడా ఒక భాగం.
వాటిల్లో ఆయన పార్టీ మారుతున్నారు. పార్టీ మారుతూ కొన్ని జగన్ గారితో అవి టీవీల్లో చూసి ఈ రకంగా జరుగుతూ ఏంటనేది బాధపడ్డాం.
సో అప్పుడు మీ రియాక్షన్ ఏంటి? ఆయన సరే మిమ్మల్ని సంప్రదించినప్పుడు స్ట్రాంగ్గా మారుతున్నానని చెప్పలేదు, కానీ అనూహ్యంగా ఆయన పార్టీ మారిపోయారు. మారిపోయిన సమయంలో మీ అభిప్రాయం కానీ ప్రజల అభిప్రాయం కానీ, అంటే మీ దగ్గర ఉన్న కార్యకర్తలు కావచ్చు, వాళ్ళందరూ ఎట్లా ఫీల్ అయ్యారు?
అందరూ కూడా ఏ పరిస్థితులనైనా ఎదుర్కొందాం అనే దాంతో అన్నిటికీ వాళ్ళ బాధ్యతలన్నింటినీ కూడా, పర్సనల్గా ఉన్న బాధ్యతలన్నింటినీ కూడా పక్కన పెట్టి పార్టీ కోసం, పార్టీ అభ్యర్థిని గెలుపు కోసం కష్టపడి, మనం కష్టపడింది ఎందుకు పనికి రాకుండా పోయిందే అని ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాధపడ్డాం. ఆ బాధని ఆయన జరిగిన తర్వాత ఈ నీ ఈ గ్రామాల్లో కానీ ఈ చుట్టుపక్కల ఇది పార్టీని ఎట్లా బలోపేతం చేద్దాం అనే దాని మీద మేమందరం దృష్టి పెట్టాం. దానిగానే మేమందరం కూడా పయనిస్తున్నాం. అదే రకంగా మేము రాబోయే ఎన్నికల్లో మా యొక్క సత్తా ఏంటో, పార్టీ యొక్క సత్తా, బాబు గారి యొక్క ఆధ్వర్యంలో మేము పనిచేసి మా ఇదిని మేము నిలబెట్టుకుని మరీ మా రూరల్ మండలంలో మా ఇదిని చూపిస్తాం.
సో అయితే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే మీరు అందరూ కూడా మద్దతు తెలిపి భుజాలు కాసి ఆయన్ని మోసారో, తీరా ఆయన ఇప్పుడు పార్టీ ఫిరాయించిన తర్వాత, అధికార పార్టీలోకి వెళ్ళిన తర్వాత అదే కార్యకర్తలు ఎవరైతే బలపరిచారో వాళ్ళందరిపైన కేసులు కానీ దాడులు కానీ ఇట్లాంటివి ఏమైనా జరిగినాయా?
తప్పనిసరిగా జరిగినాయండి. ఈ బాహ్య ప్రపంచం ఇలా ఒక gannavaram నియోజకవర్గమే కాదు, మొత్తం కూడా ఈ gannavaram నియోజకవర్గం ఏ వైపున ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ఈ gannavaram వైపున చూసే పరిస్థితిని తీసుకొచ్చినందుకు వంశీ గారిని మేము అందరం కూడా తల ఉంచుకోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఎందుకేనంటే ఈ వ్యక్తినైనా మేము గెలిపించింది, ఈ వ్యక్తి ఎట్లాగైనా వ్యవహరించేది, ఏదైనా ఆయనకున్న పరిస్థితుల్లో ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయితే దాని పరిస్థితి చాలామంది వెళ్ళారు, చాలామంది వచ్చారు. ఈ రకంగా మాత్రం ఒక భువనేశ్వరి గారు మా తెలుగుదేశం పార్టీకి తల్లిలాంటి భువనేశ్వరి గారిని ఆయన ఏ రకంగా మాట్లాడారు, మా మాట్లాడిన రోజు నుంచి ఈ బాధ మరీ రెట్టింపు అయ్యి అందరూ కూడా ఎక్కడ ఎప్పుడు ఇంట్లో నుంచి బయటికి రాని ఆడపడుచులందరూ కూడా మేమున్నాము, దీనికి పరిహారం చెల్లించేటట్టు, వంశీ గారు పరిహారం చెల్లించుకునేటట్టు మేము చేస్తాము అనే దాంతో ఈ రోజున ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఓటు రూపాన వజ్రాయుధం అయిన ఓటు రూపాన ప్రతి ఒక్కళ్ళు కూడా వారి ఇదిని చూపిస్తానికి రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు.
సో gannavaram పార్టీ ఆఫీస్ పైన జరిగిన దాడి ఘటన కావాలనే చేసుకున్నారు అని చెప్పేసి వాళ్ళు అంటాం, అసలు మేమేం చేయలేదు అని చెప్పేసి అంటాం. అప్పుడు జరిగిన స్టోరీ అంతా కూడా ఒకసారి కొంచెం ప్రేక్షకులకి ప్రజలకి అందరికీ అర్థమయ్యేలాగా చెప్తారా?
తప్పనిసరిగా అండి. ఆ రోజున కూడా దానిలో కూడా అక్కడ జరిగిన పరిస్థితులు వాటికి దగ్గరగా పార్టీ ఆఫీసు పరిధిలో మేము ఉండటం కూడా జరిగింది.
మీరు ఉన్నారా అప్పుడు?
ఉన్నాయండి. దేనికనంటే మా పార్టీలో చాలా బాధ్యతగా బీసీ నాయకుడైన దొంతు చిన్నా గారు చాలా యాక్టివ్గా ఉండటం, ఏదైనా విషయం వచ్చిన వెంటనే మీడియాతో కానీ దేని ముందైనా నిర్మోహాటంగా కొండబద్దలట్టుకున్నట్టు చే వెల్లడిస్తాం. పార్టీకి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే అవి ఖండిస్తాం. దాంట్లో ముందు స్థానంలో ఉన్నారు. అలాంటి నాయకుడి ఇంటి మీద, బీసీ నాయకుడైన దొంతి చిన్నా గారి ఇంటి మీదకి దాడి జరిగింది అనేది మాకు ఫోనుల ద్వారా తెలిస్తే ఏం జరిగింది అనే దాంతో మేము అందరం కూడా మా గ్రామాల నుంచి పార్టీ ఆఫీస్కి వెళ్తాం. ముఖ్యమైన వాళ్ళం. అక్కడ ఈ పరిస్థితులు ఇట్లా జరిగింది, కొందరు వచ్చారు అనేది చెబుతాం. దాని మీద మా అధిష్టాన వర్గానికి కూడా మేము తీసుకెళ్తాం, మా నాయకులు కానీ మేము కానీ. వారు న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఒక కేసు పెట్టి దాన్ని మనకేం జరిగిందో దాని మీద కేసు పెట్టిరమ్మని మాకు సూచన చేస్తాం. ఆ సూచనల ప్రకారం మేము వెళ్ళి కేసు పెడతానికి వెళ్ళి స్టేషన్ దగ్గర ఉండగానే సిఐ గారిని కలుస్తానికి వెళ్ళి ఉంటే మేము అక్కడ ఉండగానే కొందరు వచ్చి మన పార్టీ ఆఫీస్ తగలబడిపోతుంది అని అంటే తెలుగు పార్టీ ఆఫీస్ కన్ను పోలీస్ స్టేషన్కి దగ్గరగానే ఉంటుంది. అక్కడికి వెనక్కి తిరిగి చూస్తే పొగలు వస్తూ ఉంటాం. సిఐ గారు మేము ఇచ్చే లెటర్ను కూడా తీసుకోకుండా ఆయన్ని వెళ్ళిపోతాం, ఆఫీస్ దగ్గరికి వెళ్తాం. మేమందరం కూడా ఆఫీస్ దగ్గరికి వెళ్దామని వెళతా ఉంటే ఒక రౌడీ మొక్కల్లాగా, ఒక సంఘ విద్రోహుల్లాగా చాలామంది వైఎస్ఆర్సిపి వంశీ గారి అనుచరులు, వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, నాయకులు కొందరు మళ్ళీ ఆఫీసును తగలబెడతమే కాకుండా మా మీద, మా కార్యకర్తల మీద, మా నాయకుల మీద దాడులు చేసుకుంటా వచ్చారు. అది ప్రత్యక్ష సాక్షి నేనే. నా పక్కన మా మహిళా నాయకురాలు మండవ లక్ష్మి గారు ఉంటే ఆ లక్ష్మి గారిని రాయి పెట్టి ఇసిరి కొడితే ఆమె మూతి కూడా పగిలిపోతాం.
అయ్యో,
ఆమె అక్కడే మా సమక్షంలో మా పక్కనే ఆనుకుని ఉండగా పడిపోతాం, ఆమె సొమ్మసిల్లి పడిపోతాం.
సమస్యలు పడిపోయారా?
ఆమెని హాస్పిటల్కి వెంటనే మేము పంపిస్తాం. ఆ దరిమిలా అది అవుతూ ఉండగానే పట్టాభి గారిని వాళ్ళు వెంబడిస్తాం. పట్టాభి గారు డ్రైవరు శాఖశక్యంగా తీసుకెళ్ళి ఇక్కడి నుంచి వీళ్ళందరి మోక్క దగ్గర నుంచి, రౌడీ మోక్క దగ్గర నుంచి తీసుకెళ్ళిన వలన ఈ రోజున ఆయన బతికి తెలుగుదేశంకి ఇంకా సర్వీస్ చేస్తానికి ఒక సైనికుడిలాగా మాకు మిగిలి ఉన్నారు.
సో అయితే ఇప్పుడు ఈ దాడులు ఇదంతా కూడా జరిగింది కదా, తిరిగి మరలా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన కేసులు పెట్టారా?
మా అందరి మీద కూడా మళ్ళీ ఎదురు ఏదో చెప్పినట్టు వాళ్ళే చేసి వాళ్ళే మా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాం, అటెంప్ట్ మర్డర్ కేసు పెడతాం. మా వాళ్ళందరి మీద కూడా చాలామంది మీద ముఖ్య గన్నవరంలో ముఖ్యమైన యాక్టివ్గా తిరిగే ఎవరుండారో వాళ్ళందరి మీద కూడా పెడతాం, కార్లు తగలబెడతాం. ఇవన్నీ కూడా చేసి వాళ్ళ మీద బెయిల్బుల్ కేసులు వస్తాం. మా మీద నాన్ బెయిల్బుల్ కేసులు కట్టించి మేము అందరం కూడా కొందరం మన జైల్లో కూడా గడిపొస్తాం, రిమాండ్కి వెళ్ళొస్తాం. కొందరం అజ్ఞాతంలో రెండు నెలలు మూడు నెలలు కూడా గడపాల్సిన పరిస్థితులు.
ఓకే.
అదే నా పర్సనల్గా అయితే మా ఇంట్లో మా పాప డెలివరీ అయ్యే టైంలో మేము కూడా అజ్ఞాతంలో ఉండాల్సి వచ్చిన పరిస్థితి దాపురించింది.
ఓకే.
ఎంత బాధాకరం అంటే చెప్తానికి లేదు. మా ఫ్యామిలీకి మేము దూరం అయ్యి ఏ రకంగా అనుభవించాం, ఎంత ఇబ్బంది పడ్డాం అది మాకే తెలుసు. అదే రకం కాకుండా మాకు మా ఇంటి దగ్గర కార్లుంటే కార్ల మీద ధ్వంసం చేస్తాం, సీసీ ఫుటేజీలతో సహా ఉండి వాళ్ళు దొరికినా కూడా వాళ్ళ మీద సరైన యాక్షన్ తీసుకోలేని పరిస్థితులు పోలీసు వారికి ఉండటం. ఇలాంటివి నా మీద మండపంలో కళ్యాణ మండపంలోకి వెళ్ళి ఆయన వస్తే నేను లెగవలేదని నా ఎమ్మట కార్లు కార్లు ఎంబడేస్తాం.
ఓకే. ఎక్కడ జరిగింది సార్ ఇది?
గన్నవరం ఏబీ కన్వెన్షన్లో నేను ఫంక్షన్కి మాకు తెలిసిన వాళ్ళది వెళ్తే ఆ సమయంలో ఆయన కూడా వెళ్ళి ఉంటాం.
ఓకే.
ఇలాంటి చాలా నేను ఇదే పార్టీ ఆఫీస్ని అద్దెకిస్తే ఎన్ఓసి ఇవ్వాలి అని అంటే గ్రామ పంచాయతీలో తీసుకుని అది సహజంగా జరిగే విధానం అయితే దాన్ని కూడా ఇవ్వనీయకుండా నన్ను ఆపే నాకు ఇచ్చేస్తాం, ఇబ్బంది పెడతాం. ఆ రోజున కూడా వాళ్ళు ఫోన్ చేయమని అడిగినా కూడా నేను మాత్రం ఆర్థికంగా అయినా నష్టపోతా కానీ విలువలకి మాత్రం కట్టుబడి ఉంటాను అనే దాంతో వారికి నేను ఫోన్ చేయకుండా అదే రకంగా నేను ఉంటాను.
సో మీ మీద దాడులు ఇంకా ఎక్కడైనా జరిగినాయా?
మా ఇంటి దగ్గరే మా ఇంటి దగ్గరికి వచ్చి ఇద్దరు అగంతకులు రాళ్ళు తీసుకొచ్చి నా మూడు కార్లు అద్దాలు పగలగొడతాం.
ఓ.
ఇవన్నిటిని కూడా మేము కేసు పెడతాం. మా యార్లగడ్డ వెంకటరావు గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా మేము పోలీసు వారికి, కమిషనర్ గారికి, విజయవాడ కమిషనర్ గారి ఆఫీసులో కేసులు పెడతాం. ఇవన్నీ కూడా జరిగింది.
సరే, ఇప్పుడు మీరు వల్లభనేని వంశీ గారిని చూశారు, యార్లగడ్డ వెంకట్రావు గారిని చూస్తున్నారు. సో వారిద్దరి మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటో ఒకసారి చెప్పండి.
మీరు చాలా మంచి క్వశ్చన్ వేశారు.
Yarlagadda Venkatarao గారు ఈ రోజున వైఎస్ఆర్సీపీలో నుంచి తెలుగుదేశంలోకి వచ్చారు. అక్కడున్న పరిస్థితులు వాటికి, అట్లాగే ఇక్కడున్న పరిస్థితులు ఆయనకున్న పరిస్థితులు ఆయన వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళారు. యార్లగడ్డ వెంకటరావు గారు ఆ పార్టీలో ఉన్నప్పుడు కానీ తెలుగుదేశం కార్యకర్తల మీద కానీ నాయకుల మీద కానీ ఎక్కడా ఒక కేసు పెట్టాల. అదే ఈయన ఈయన కోసం మేమందరం నిద్రాహారాలు అన్నీ మానేసి ఈయన్ని గెలిపించాలి అనే దాంతో ఒక తపస్సులాగా చేస్తే ఎంత బాధ్యతగా చేసిన కార్యకర్తలు నాయకుల మీద ఎలాంటి దాడులు చేస్తూ ఉన్నారు.
ఓకే
అదే ఈ యార్లగడ్డ వెంకటరావు గారు ఆ రోజున వైఎస్ఆర్లో ఉన్నప్పుడు ఎవరి మీద దాడులు చేపించలేదు తెలుగుదేశం వాళ్ళ మీద. ఈ రోజున తెలుగుదేశంలోకి వచ్చిన తర్వాత కూడా వాళ్ళ ఎవరి మీద కూడా ఒక కేసు కానీ ఒక ఇది కానీ పెట్టలేదు. ఆ దానికి నిదర్శనం అదే అభిమానంతో అదే పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీలో ఉన్న ముఖ్యమైన నాయకులు కార్యకర్తలు కూడా ఒక వలస వచ్చేసి మొత్తం కూడా ఖాళీ అయిపోతా ఈ నెమట అందరూ కూడా పైన స్థానానికి వస్తూ ఉన్నారు. అదే ఒక ఇది. ఇంకా వీరిద్దరికి వ్యత్యాసం ఏంటి అంటే ఇదే ఒక.
ఓకే, అయితే ఇప్పుడు రేపు ఇక ఫైనల్గా చెప్పండి, ఎన్నికల్లో ఎంత మెజార్టీతో వెంకట్రావు గారిని గెలిపిస్తారు?
మనం తినబోతూ రుసులెందుకు చూడండి, gannavaram నిజ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఎప్పుడూ రానంత మెజార్టీ ఈ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత మహామహులు గొప్ప నాయకులు పుచ్చలపల్లి సుందరయ్య గారు కానీ, కాకాని వెంకటరత్నం కానీ, సీతారామ ఎన్నికల సీతారామయ్య గారు కానీ, అట్లాగే గద్దె రామ్మోహన్ గారు కానీ, ఇట్లా అనేక మంది, బాలవర్ధన్ రావు గారు, అట్లాగే బీసీ నాయకుడు ముద్రబోయిన గారు, అనేక మంది గెలిచారు.
అవును అవును
వాళ్ళందరికంటే ఈ తేప ఈ నియోజకవర్గం అన్నీ మెజార్టీ తిరగరాస్తుంది మా జిల్లాలోనే అత్యధికంగా. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఈ నియోజకవర్గం చూస్తున్నారు.
అవును
ఆ ఇదిని తప్పనిసరిగా ప్రజలు ఆ తీర్పిస్తానికి ఎప్పుడెప్పుడా అనే రెడీగా ఉన్నారు.
రైట్ అండి, thank you Narasimharao గారు.
Thank you అండి.